దసరా నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమైన వేళ సోమవారం బంగారం ధర మళ్లీ స్వల్పంగా పెరిగింది. ఇటీవల కాలంలో బంగారం ధరలు వరుసగా పెరుగుతోంది. గత 4 రోజుల్లోనే తులం బంగారం ధర 1,400 రూపాయలు పెరిగింది. ఇక రాబోయే రోజుల్లో వరుసగా పండుగలు రావడంతో బంగారం కొనుగోళ్లు పెరుగుతాయని, ఈ క్రమంలో ధరలు తగ్గకపోవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. సెప్టెంబర్ 22 సోమవారం నాటి ధరలు పరిశీలిస్తే హైదరాబాద్, కరీంనగర్, వరంగల్, విజయవాడ, నెల్లూరు, తిరుపతి, కాకినాడల్లో 24 క్యారెట్ల బంగారం ధర తులం 1,12,580 రూపాయలుగా ఉంది. 22 క్యారెట్ల బంగారం ధర తులం 1,03,200 రూపాయలుగా ఉంది. హైదరాబాద్లో కేజీ వెండి ధర 1,44,900 రూపాయలుగా ఉంది. ఢిల్లీలో 24 క్యారెట్ల పసిడి ధర 1,12,290 రూపాయలు, 22 క్యారెట్ల ధర 1,02,940 రూపాయలుగా ఉంది. కేజీ వెండి ధర 1,34,900 రూపాయలుగా ఉంది. ముంబైలో 24 క్యారెట్ల పసిడి ధర 1,12,140 రూపాయలు, 22 క్యారెట్ల ధర 1,02,790 రూపాయలుగా ఉంది. వెండి ధర కేజీ 1,34,900 రూపాయలుగా ఉంది. చెన్నైలో 24 క్యారెట్ల బంగారం ధర 1,12,250 రూపాయలుగా, 22 క్యారెట్ల ధర 1,02,890 రూపాయలుగా ఉంది. వెండి ధర కేజీ 1,44,900 రూపాయలుగా ఉంది. బెంగళూరులో 24 క్యారెట్ల ధర 1,12,140 రూపాయలుగా, 22 క్యారెట్ల ధర 1,02,790 రూపాయలుగా ఉంది. వెండి ధర కేజీ 1,33,500 రూపాయలుగా ఉంది. సాధారణంగా అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గిస్తే దానికి అనుగుణంగా US dollar, bond yields demand తగ్గి బంగారం ధర పెరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు మాత్రం సీన్ రివర్స్ అయింది. ఈ మార్పుకు స్టాక్ మార్కెట్లలో నెలకొన్న నెగిటివిటీ కారణమని నిపుణులు అంచనా వేస్తున్నారు.